ఎంతో సంతోషంగా ఎన్నికల ప్రచారం వచ్చిన సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, జగనన్న ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఈరోజు మీ అందరి అకౌంట్స్కి పంపడం జరిగింది. అంతేకాదు, మీ బిడ్డలు చదువుకుంటున్న స్కూల్స్ యొక్క రూపురేఖలు మార్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గుర్తుపెట్టుకోవాలి. అవే కాకుండా ఈరోజు ఏ ఇంటికి వచ్చినా కూడా గడప గడపకి ప్రతి ఒక్క అవ్వాతాత, ప్రతి ఒక్క ఇక దివ్యాంగులు అందరూ కూడా చెబుతున్నది, 1వ తారీఖు అయిందంటే మాకు ఇంటి తలుపు తట్టి వాలంటీర్స్ వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. అటువంటి మంచి కార్యక్రమాన్ని చేసిన జగనన్నని మేము ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటామని చెప్పి ఈరోజు చెప్పడం. అవే కాకుండా ఈరోజు ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, అనేక చేదోడు కావచ్చు, అనేక పథకాల ద్వారా ఈరోజు జగనన్న అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి డబ్బులు పంపడమే కాకుండా ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి ఒక గూడు ఉండాలి, ఉండేదానికి ఇల్లు ఉండాలని చెప్పి కావలి నియోజకవర్గంలో దాదాపు 25,000 హౌసులు ఈరోజు ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మన ముసునూరులో దాదాపు 9,000 హౌసులు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఈ ప్రాంతంలో బాలకృష్ణారెడ్డి నగర్ అంటే దాదాపు 40 సంవత్సరాల కిందట ఏర్పడిన ప్రాంతం ఇది. ఇక్కడ మేము చూసాం, రోడ్స్ ఏ విధంగా ఉన్నాయి, డ్రైన్స్ కాక పేద ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ చూసినా కూడా సైట్స్లో నీరు నిలబడిపోయి మురికి కూపాలై దోమలు పెరిగి ఇక్కడ ఆ దోమల వల్ల అనేక రోగాలు వస్తూ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కటి చూడటం జరిగింది. అందుకే ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా ఫస్ట్ విడతలు డ్రైనేజీ మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. జరగబోయిన ఎన్నికల తర్వాత తప్పకుండా జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నారు. మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా హ్యాట్రిక్గా నేను కూడా మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా ఎమ్మెల్యేగా అవుతున్నాను. తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి నెక్స్ట్ ఈరోజు డ్రైన్స్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ మీకు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రోడ్డు కూడా నెక్స్ట్ టైం కాంక్రీట్ రోడ్డు వేయించే బాధ్యత తప్పకుండా నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఓకే, మీ అందరూ తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతం ఏ విధంగా ఉండేది గతంలో, అది ప్రతి ఒక్కరికి తెలుసు, చూస్తున్నారు. ఈ రోజు ఏ విధంగా డ్రైన్స్ అవుతున్నాయి, వచ్చే ఈ సంవత్సరంలోనే డ్రైన్స్ అయిపోయినాయి కాబట్టి కాంక్రీట్ రోడ్డు తప్పకుండా వేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, 600 హామీలు ఇచ్చి మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయాలి అని వచ్చే కావ్య కృష్ణారెడ్డి, అతని గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా మీరు ఒకసారి ఉదయగిరి ప్రాంతంలో అన్నవరం గ్రామం అనే గ్రామాన్ని సందర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ ఎస్సీ ఎస్టీలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, బీసీ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, అక్కడ ప్రజలు అడిగితే మీ అందరికీ తెలుసుద్ది. అక్కడ ఆయన పెద్ద అక్రమ మైనింగ్ చేస్తూ అక్కడ వారిని ఏ విధంగా బెదిరించి చివరికి అతనికి అడ్డం తిరిగిన వారిని రాళ్ళతో తొక్కిస్తాను అని చెప్పి భయపించిన పరిస్థితి అక్కడ చూశాం. అంతేకాదు, ఆ చుట్టుపక్కల గ్రామాలు అక్కడ క్వారీ పేలుల వల్ల అక్కడ హౌసెస్ అన్ని కూడా క్రాక్స్ వచ్చి ఆ ప్రజలు ఇబ్బంది పడుతూ ఏ విధంగా ఉన్నారో కూడా అతనిని గురించి అడిగితే ఆ అన్నవరం గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా మీకు చెప్తానని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు అతను చేసిన అవినీతి చూసుకుంటే ఇక్కడే ఇందిరమ్మ కాలనీ ఉంది. అక్కడ మా అక్క చెల్లెమ్మలకి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన ఆ ఇళ్ల స్థలాన్ని ఆక్యుపై చేసి కాంపౌండ్ కట్టేశాడు మొత్తం. అక్కడ ఉన్న పేదవాళ్ళు ఎవరైతే ఇళ్ల స్థలాలు ఉన్నారో ఇచ్చి వాళ్ళు అది చూసి పోయి వాళ్ళే ఆ కాంపౌండ్ని ధ్వంసం చేసి పడగొట్టి ఈరోజు వాళ్ళ స్థలాలు వాళ్ళకి ఇప్పించడం జరిగింది. అంటే పేదవాళ్ళ స్థలాలు కూడా కబ్జా చేస్తే కబ్జా కోరులు ఎవరైనా ఉన్నాయంటే అది ఒక్క కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, ఈ పక్కనే రైల్వే ట్రాక్ ఉంది. రైల్వే ట్రాక్ పక్కన ఆయన వేసిన అక్రమ లేఅవుట్స్ ఉన్నాయి. ఆ అక్రమ లేఅవుట్స్ చాలా మందికి సైట్స్ అమ్మేశాడు. ఆ సైట్స్ అమ్మేసి మళ్ళీ ఆయన దొంగ రిజిస్ట్రేషన్స్ క్రియేట్ చేసుకున్నాడు. ఆ డాక్యుమెంట్స్ ఎత్తుకెళ్ళి బ్యాంకుల్లో పెట్టుకుని బ్యాంకుని మోసం చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
అదేవిధంగా ఈరోజు ఆయన ఉంటున్న ఇంటి స్థలం, ఆ ఇంటి స్థలాన్ని ఒక సర్వే నెంబర్ అయితే దాన్ని వాళ్ళ శ్రీమతికి రిజిస్ట్రేషన్ చేయించాడు. చేసి ఒక బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. అదే సర్వే నెంబర్ని మార్చేసి మరి దాన్నే ఆ సైట్నే ఇంకొక సర్వే నెంబర్ పెట్టి రిజిస్ట్రేషన్ మరి ఆయన చేసుకున్నాడు. చేసుకుని దాంట్లో మరి ఇంకో బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. అంటే ఆయన ఎటువంటి వ్యక్తి అనే దానికి ఒక నిదర్శనం. బ్యాంకును మోసం చేసేదానికి ఒకే సైట్ని రెండు సర్వే నెంబర్గా చూపించి మోసం చేసి ఈరోజు ఆయన ఏ విధంగా అక్రమాలు చేస్తున్నాడు అనే దానికి ఒక ఉదాహరణ. అది ఒక ఆయన ఆఫీసు కూడా రిజిస్ట్రేషన్ చేసి రెండు బ్యాంకుల్లో లోన్లు తీసుకున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది గుర్తుపెట్టుకోండి. అటువంటి వ్యక్తి ఈరోజు చెంగాలమ్మ గుడి, సూళ్ళూరుపేట చెంగాలమ్మ గుడి స్థలాన్ని ఆకుపడి చేసి దాన్ని కోట్ల రూపాయలకు అమ్మి కొన్ని సెంట్స్ని మళ్ళీ బ్యాంకులో కుదవబెట్టాడు. దాన్ని చూసి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి ఆ సైట్ని, ఆ కాంపౌండ్ పడగొట్టేసి ఆ సైట్ని ఆక్యుపై చేసుకోండి అని ఆర్డర్స్ కూడా పాస్ చేస్తున్నారు, ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తున్నాడు. అంటే అటు గుడులు సరిపోవు, ఇటు పేదవాడికి మోసం చేసేది సరిపోదు, డబల్ రిజిస్ట్రేషన్స్ బ్యాంకులను మోసం చేసేది. ఇటువంటి మోసగాడి మన కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వస్తే ఏ విధంగా అక్రమాలు చేస్తారో ఒకసారి ఆలోచించండి. అంతేకాదు, అన్నవరం కోరలో ఆయనకి ఇచ్చింది 7 ఎకరాలు, ఆయన తవ్వింది 150 ఎకరాలు. ఈరోజు దాని మీద ఏమీ తెలియనట్టు, నాకేమీ తెలియదు, నేను అక్రమ క్వారీ చేయలేదని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆ అధికారులు ఎవరైతే వచ్చారో, నువ్వు అక్రమ క్వారీ చేయలేదు కదా అని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఆయన ఎలక్ట్రిసిటీ బిల్స్ తెప్పిస్తే దాదాపు 26 లక్షల యూనిట్స్ కాలుతున్నాడు. అంటే ఆ అక్రమ మైనింగ్ చేసిన దాన్ని మెటల్ అంటే మనకు రోడ్డు వేసే కంకర దాన్ని చేసేదానికి ఆ యూనిట్స్ అన్ని చేస్తున్నాడు కాబట్టి దానికి సంబంధించి దాదాపు 15 కోట్ల రూపాయలు పెనాల్టీ ఆయన కరెంటు బిల్లు కట్టున్నాడు. దాన్ని బేస్ చేసుకొని ఆయన మొత్తం ఎంత అక్రమ క్వారీ చేశాడని ఎత్తితే దాదాపు 142 కోట్ల రూపాయలు విత్ పెనాల్టీ గవర్నమెంట్కి ఎగ్గొట్టిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆ డబ్బుతో ఈరోజు కావలి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని వచ్చి చేస్తున్నాడు అనేది కూడా కావలి నియోజకవర్గ ప్రజల దగ్గర గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నాడు, ప్రతాప్ రెడ్డి మీద 7 కేసులు ఉన్నాయి, నా మీద ఏమీ లేవు.
ఈరోజు ఆయన చేసిన అక్రమాలు మొత్తం కూడా ఎత్తుకుంటే గతంలో ఆయన టీచర్గా పనిచేసేది. ఈ గొర్రెలు, మన మేకలు ఫామ్ ఒకటి పెట్టి పేదవాళ్ళ కాడ డబ్బులు తీసుకొని వాటికి ఎగ్గొడితే అతన్ని కేసు పెట్టి జైల్లో పెట్టిన ఘనత అప్పుడు మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈరోజు ప్రతాప్ రెడ్డి మీద పెట్టిన కేసులు నేను చెప్తాను. మొత్తం 7 కేసులు నాకు తెలుగుదేశం వారు పెట్టారు నా మీద. నేనేదో 420 పనులు లేదా ఇంకేవో చేసినవి కాదు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక అక్రమ మద్యం అని చెప్పి కావాలని నన్ను ఇరికించేదానికి వారు గవర్నమెంట్లో 6 కేసులు పెట్టడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మా కనమలపూడి నారాయణ వార్డులో అక్కడ గీతా మందిరం అనే ఒక దేవాలయం ఉంది. అక్కడ టెంకాయ కొట్టడానికి నన్ను పిలిస్తే కండవ వేసుకొని పోయానని ఒక కేసు పెట్టి ఆ కేసు ఇప్పటికీ ఉంది. 5 సంవత్సరాల కింద నా మీద పెట్టింది. ఇవి నేను చేసిన కేసులు, ఇవి నా మీద ఉన్న కేసులు. అతని మీద 420 ఏ విధంగా సైట్స్ మోసం చేసి డబుల్ రిజిస్ట్రేషన్ చేశాడు, ఏ విధంగా బ్యాంకులను మోసం చేశాడు, ఏ విధంగా పిఎస్ఆర్ లేఅవుట్ అనేసి ఆ శ్రీనివాస రెడ్డి చనిపోయిన తర్వాత వాళ్ళ మిసెస్ చేత 100 ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఏ విధంగా దేవాలయ భూములు అమ్మేసి బ్యాంకులో పెట్టి అక్కడ ఆ కాంపౌండ్ కూడా పడగొట్టేదానికి గవర్నమెంట్ ఆర్డర్స్ ఇష్యూ చేస్తున్నది అదొకటి. అంతేకాకుండా సైట్స్ అమ్మేసినవి మళ్ళీ రిజిస్ట్రేషన్స్ చేసుకుని బ్యాంకులో పెట్టిన బ్యాంకును మోసం చేసిన వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి. నేను వెహికల్స్ తిరుగుతుంటే వాటి కింద మనుషులు చనిపోయింది ఎంతమందో లెక్కే తెలియదు. అదే ఫిషింగ్ హార్బర్కి సంబంధించి బ్లాస్ట్ చేసి అక్కడ దాదాపు 300 కోట్ల రూపాయలు ఫిషింగ్ హార్బర్ వస్తే దానికి సంబంధించి 150 కోట్ల రూపాయలు అక్రమంగా తోలున్నాడు. వాడికి ఒక పైసా కూడా కట్టలేదు. ఇంత అక్రమాలు చేసిన వ్యక్తి ఈరోజు ఆయన చెప్తాడు శ్రీరామచంద్రుడు అంట, లేదొచ్చి నగరూప రాక్షసుడు అంట, నేను నా మీద కేసులు ఉన్నాయని. అంటే ఈ విధంగా జరిగిపోయిన వ్యక్తులు, దోచుకున్న వ్యక్తులు, ప్రభుత్వానికి డబ్బు ఎగ్గొట్టిన వ్యక్తులు, రౌడీ ఇజం చేస్తున్న వ్యక్తులు, ఆ కుటుంబాన్ని భయపించి చంపేస్తామన్న వ్యక్తులు, అటువంటి వ్యక్తులు ఎప్పుడు ప్రజల్లో లేని వ్యక్తులు ఈ రోజు వచ్చి కావల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే దానికి మీరంతా కూడా తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన వస్తాడు ఇక్కడికి, ప్రతాప్ రెడ్డి రోడ్డు వేయించలేదు, రోడ్డు వేయించలేదు, ఓకే డ్రైన్ చేయించాం, రాబోయే ముందు రోజుల్లో రోడ్డు వేస్తాం. ఈరోజు ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగా రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేయించాం, ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ చేయించాం, ఇక్కడ డ్రైన్స్ కంప్లీట్ చేయించాం. దాదాపు ఈ 15వ వార్డులో 2 కోట్ల రూపాయలతోటి ఇక్కడ దాదాపు డ్రైన్స్, కొన్ని స్కూల్ కాడ రోడ్స్ ఇవన్నీ వేయించింది మేము. అదేవిధంగా ఒరిస్సా బజార్ మీ అందరికీ తెలుసు, దానికి రోడ్డు వేయించింది నేను. ఇవన్నీ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అతను ఒక దుర్మార్గుడు, రౌడీ, ప్రజల్ని భయపిస్తాడు, రౌడీజం చేస్తాడు, అక్రమ మైనింగ్ చేస్తాడు, అక్రమంగా లేఅవుట్ చేసి ప్రజలను మోసం చేస్తాడు, బ్యాంకులను మోసం చేస్తాడు. మీరు డిసైడ్ చేసుకోవాలి అటువంటి వ్యక్తి కావాలా లేదా. ఈరోజు నేను పేద కుటుంబంలో పుట్టి చదువుకొని బెంగళూరులో వ్యాపారం చేసుకుని ఈరోజు నేను సంపాదించిన డబ్బు పేద విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఒక ఇంజనీరు లేదా ఇంకేదైనా ఎంసీఓ, ఎంబీఓ లేదా ప్రకారు సిబిఎస్ఈ సిలబస్ చదువుకునే స్కూల్స్, అటువంటి వాటికి ఖర్చు పెట్టాను. బిజినెస్ కోసం ఖర్చు పెట్టలేదు, పిల్లల భవిష్యత్తు కోసం నా డబ్బు నేను ఖర్చు పెట్టాను అనేది కూడా కావలి నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకోండి. ఎందుకు మాట్లాడుతున్నా అంటే ప్రతి ఒక్క మీటింగ్లో కూడా, ఎందుకంటే నేను ప్రతిసారి చెప్తున్నాను, నేను నా కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏం చేశానని మాట్లాడుతూ వచ్చాను ఇప్పటిదాకా. కానీ వారికి ఎటువంటి ఆధారాలు లేక నా మీద, నా మిస్సెస్ మీద, నా కొడుకు మీద లేనిపోని అభాండాలు ఆ ఏబీఎన్లో వేపిస్తూ ఏ విధంగా నా మీద బురద జరగాలని చూశారో అయినా కూడా సహించాను, ఊరుకున్నాను. కానీ ఇంకా ప్రజలకి తెలియ చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ఇవన్నీ ఈరోజు ప్రత్యక్షంగా డైరెక్ట్గా నేనే మాట్లాడుతున్నాను కూడా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి అటువంటి సంస్కారం లేని అహంకారిని మీరు ఎన్నుకోవాలంటే ఒక్కసారి ఆలోచించండి. లేదా పేద విద్యార్థుల కోసం ఈరోజు పేద ప్రజలకి సేవ చేస్తూ మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్న సంస్కారవంతమైన మమ్మల్ని ఎన్నుకుంటారా అనేది ఒక్కసారి ఆలోచించి కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా మీరు సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు ఈరోజు మనం చూస్తూ ఉంటాం, రోజు సోషల్ మీడియాలో, పేపర్లో ఊరు ఊరు కదిలి వచ్చినాయి, ఆ పార్టీ నుంచి నాయకులు వచ్చారు, ఈ పార్టీ నుంచి నాయకులు వచ్చారు. ఒకరోజు ఈయన వేస్తాడు కండువా, ఇంకో రోజు అదే వ్యక్తికి విపిఆర్ వేస్తాడు, ఇంకెవరైనా వస్తే వాడి చేత వేపిస్తారు. మరి 4 రోజుల తర్వాత మరి వాడు పిఎస్ఆర్ సుధాకర్ కాడికి పోతారు, మరి ఈ పార్టీలో తీసుకుంటారు, మరీ వేస్తారు. ఈ విధంగా కండవాగ కృష్ణారెడ్డి గారు ఈరోజు ఆయన అయిపోయాడని కదా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరు సరైన నిర్ణయం తీసుకోండి. ఏ వ్యక్తిని గెలిపించాలా అనేది నిర్ణయం తీసుకోండి. మన ప్రాంతం అభివృద్ధికి ఒక ఫిషింగ్ హార్బర్ వచ్చింది.
అదేవిధంగా ఒక ఇండస్ట్రీకి సంబంధించి 7,000 ఎకరాలు ఈరోజు ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. దువ్వూరు నుంచి రామాయపట్నానికి రోడ్డు వేయించాం, తుమ్మలపేట రోడ్డు శాంక్షన్ చేయించాం, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పైప్ లైన్ ద్వారా సంఘం నుంచి పైప్ లైన్ వేయించాం. అదేవిధంగా ఈరోజు కావలి చెరువు బ్యాలెన్స్ రిజర్వాయర్ చేస్తున్నాం, సంగం బ్యారేజ్ కూడా బైపాస్ కెనాల్ చేపిస్తున్నాం, కరువులమ్మ బ్రిడ్జి శాంక్షన్ చేయించేసాం. ఇవన్నీ కూడా కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని కంప్లీట్ కాలేదు. కాకపోతే మళ్ళా మనం జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు విజయసాయి లాంటి వ్యక్తిని మనం ఎంపీగా చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు నన్ను మూడోసారి తప్పకుండా మీ అందరి మంచి మనసుతోటి ఆశీర్వదిస్తే కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి పంపించుకునే దానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మూడోసారి గెలుస్తున్నాను కాబట్టి తప్పకుండా మనకి జగనన్న ఆశీర్వాదం ఉంటుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా మినిస్ట్రీలో కూడా స్థానం ఇస్తే మన కావలిని కనకపట్నం చేసే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా మంచి మనసుతోటి కావలికి ఒక మంచి అవకాశం వస్తుంది కాబట్టి జగనన్న ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. అత్యధిక సీట్లు గెలవబోతున్నాడు కాబట్టి తప్పకుండా మీరు విజయసాయిని ఎంపీగా, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you much.
అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తు మీద వేసి అఖండ మెజారిటీని మన ఈ బాలకృష్ణారెడ్డి నగర్ ప్రాంతమును ఇచ్చి మనం చట్టసభలకు పంపించాల్సిన పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతంలో ఎదురు లేదు, ఫ్యాను గాలికి తిరుగు లేదు. బాలకృష్ణారెడ్డి నగర్ గడ్డ వైఎస్ఆర్సీపీ అడ్డా అని చెప్పని మరోసారి మనం నిరూపించాల్సిన పరిస్థితి. రేపు రానున్న 13 ఎన్నికలలో మనం ఓటు వేద్దాం.
మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒక్కసారి మన ఫ్యాన్ గుర్తును ఆశీర్వదిద్దాం. మరోసారి మనం ఈ బాలకృష్ణారెడ్డి నగర్ లో ఫ్యాన్ గుర్తుకి ఎదురు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు నిరూపిద్దాం. రానున్న ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మూడవసారి శాసనసభ అభ్యర్థిగా వస్తా ఉన్నారు. వారు మీ ముందుకు వస్తా ఉన్నారు. వారిని ఆశీర్వదిద్దాం, వారిని అభిమానిద్దాం. మీ ఆశీస్సుల కోసం, మీ అభిమానం కోసం మన మధ్యకు వచ్చిన వారిని ఆశీర్వదిద్దాం. వారి గుర్తు మీద ఓటు వేద్దాం. మరోసారి ఆయన గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజారిటీని ఇద్దాం మీ ప్రాంతం నుంచి.
అందరికీ నమస్కారం. ఆడ జంక్షన్ ఆడ హనుమంతు.
మన ముందుకు వచ్చిన మన శాసనసభ్యులు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. ముందుకు పోవాలి. ఈరోజు ఎన్నికల ప్రచార నిమిత్తం మన మధ్యకు వచ్చిన మన శాసనసభ్యులు మూడవసారిగా మీ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మన 16వ వార్డుకి ఎన్నికల ప్రచార నిమిత్తం రావడం, మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలు చూస్తా ఉంటే, మీరు కురిపిస్తున్న పూలవానలు అశేష జనవాహినిలో ఈ రోజు మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలు చూస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతంలో ఎంతో ప్రజాదరణ ఉందో అర్థమవుతా ఉంది. అడుగడుగునా మీరు పెడుతున్న స్వాగతి సుమాంజలు చూస్తా ఉంటే ఇప్పటి వరకు ఎదురు చూపులు చూసి ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్న మీ అందరినీ అందరూ ముందు పక్కన ముందు పక్కన ముందు ముందు రండి, సైడ్ ముందు రావాలి.
లైటింగ్.
ఓకే సార్.
రాండి అన్న, శ్రీకాంత్ రా, ప్రతాప్ రా, రాండ్రా.